డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను G5 దక్కించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. విజయవంతమైన ప్రదర్శన, సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లు రాబట్టి థియేటర్ల హౌస్ఫుల్ షోలతో నడుస్తుంది. మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతికి విడుదలై భారీ విజయం సాధించింది. ప్రస్తుతం థియేటర్లలో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది మరియు బాక్స్ ఆఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబడుతుంది. చిరంజీవి, వెంకటేష్, నయనతార నటించిన ఈ సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా మంచి స్పందన పొందుతుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిరంజీవి, వెంకటేష్ల కాంబినేషన్, అనిల్ రావిపూడి దర్శకత్వం, భీమ్స్ సిసిరోలియో సంగీతం సినిమాకు ప్రధాన ఆకర్షణలు. ఓటీటీ వార్తలు. సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను G5 కొనుగోలు చేసిందని, త్వరలోనే స్ట్రీమింగ్ తేదీ కూడా ఫిక్స్ అవుతుందని సమాచారం. సక్సెస్ సెలబ్రేషన్స్ సినిమా విజయాన్ని పురస్కరించుకొని మెగాస్టార్ చిరంజీవి, వెంకటేష్, రామ్ చరణ్ వంటి వారు పాల్గొన్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. మొత్తం మీద మనశంకర్ వరప్రసాద్ గారు సంక్రాంతికి మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా నిలిచింది మరియు ప్రస్తుతం దాని కనెక్షన్స్, ఓటీటీ విడుదల గురించిన వార్తలు వస్తున్నాయి.